హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Channel పేరు Neelu tho Muchatlu అండి. ఈరోజు అయితే మేము సండే అండి. మేము షాపింగ్కి అయితే బయలుదేరి మా అత్తయ్య, మామయ్య, మా మరిది అందరూ వచ్చారండి. సార్ రాజమండ్రి వచ్చాక ఇదే ఫస్ట్ టైం వాళ్ళు రావడం. ఈ ఏరియా కూడా మేము మాకు కొత్త అండి. మేము ట్రాన్స్ఫర్ అయ్యి వన్ మంత్ అవుతుంది. మేము రాజమండ్రి వచ్చామండి. ఈ లొకేషన్ కూడా చాలా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం కదా. ఇంకా అలా చూస్తున్నాను. మేమైతే చాలా ఎక్కువ మంది ఉన్నామండి. ఇంకా బండి అయితే ప్రిపేర్ అవ్వదని ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం. ఆటో బుక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయి సండే కదండి, షాపులు అన్నీ కూడా అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా డైరెక్ట్గా అయితే మేము షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. South India shop మాల్కి వచ్చామండి. పక్కనే మా వారు వర్క్ చేస్తున్నారండి, త్రీ టౌన్లో చేస్తున్నారు. షా ఇంకా షాప్ లోపలికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. లోపల మాత్రం చాలా అసలు చాలా రష్గా ఉంది, ఖాళీ అయితే లేదండి. ఆషాఢం కదండి, ఆఫర్స్ కూడా బాగా పెట్టాడు, కేజీ సేల్ కూడా పెట్టాడు. మేమైతే కింద ఫ్లోర్లో అయితే ఎక్కువ చూడలేదు. అత్తమ్మలు పైకి వెళ్ళిపోదాము, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం అనేసి స్టార్ట్ అయిపోయాము. ఎంట్రన్స్లో విఘ్నేశ్వర స్వామి పెట్టారు, చాలా బాగా డెకరేషన్ చేశారు. మామూలుగా లేరండి జనాలు మాత్రం, చాలా ఎక్కువ రష్లో ఉన్నారు. ఇంకా మేమైతే కింద ఏం చూడలేదు, పై ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఇంకా చాలా శారీస్ తీసాను. పట్టు శారీస్ కూడా చూసాను. నేను ఏం తీస్తారో నెక్స్ట్ టైం తీసుకుంటాను, నేనైతే ఏం తీసుకోలేదు. మీకు శారీస్ కూడా తీసుకోను కానీ మీకు చూపెట్టడానికి టైం లేదండి. వాళ్ళైతే నైట్కి ట్రైన్కి బుక్ చేసుకున్నారు, నైట్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే అలాగా కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, ఫొటోస్ చూసి తీసుకొని ఇంకా మేమైతే బ్యాక్ అయిపోయాము. మా అత్తమ్మ అన్నారు, నేను ఇస్కాన్ టెంపుల్ ఇప్పుడు చూ రాజమండ్రిలో ఫేమస్ కదా చూపించండి అన్నారు. నేనైతే ఇంకా అలా తీసుకుని వచ్చి ఎంట్రన్స్లో వెంకటస్వామి ఫోటో పెట్టారు, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, నమస్కారం చేసుకోండి. ఇస్కాన్ టెంపుల్ అయితే నేను సెకండ్ టైం రావడం, ఆల్రెడీ ఫస్ట్ టైం అయితే వచ్చాను. అప్పటికిప్పటికి చాలా మార్పులు అయితే జరిగాయండి. ఇప్పుడైతే కొంచెం ఇంకా డెవలప్ చేస్తున్నారు. గుడి మాత్రం చాలా పెద్దది, బాగుంది, విశాలంగా ఉంది. ఇంకా ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారు, మంచిగా చేద్దాము అనుకుంటున్నారేమో. చాలా బాగుంది. ఇంకా మంచిగా రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు వ్లాగ్ వ్లాగ్ చేస్తానండి, వీడియోస్ కూడా తీసి పెడతాను చూడండి. చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుంది. కిందేమో లైవ్ ఫిష్ పెట్టారండి, చాలా రకాలు ఫిష్లు అయితే ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఉన్నాయి. మా చిన్న అబ్బాయి అంటే, అమ్మ మనం ఒక ఫిష్ తీసుకుందామంటే తీసుకోకూడదమ్మా, ఓన్లీ మనం చూడటానికే అనేసి అని చెప్పాను. తన కాసేపు ఏడ్చాడు. ఈ లోపేమో నీకు ప్రసాదం ఇస్తాను రా అనేసి అని బయటకు వచ్చి ప్రసాదం తీసుకున్నాము. గుడి లోపల మాత్రము కృష్ణుడు, రుక్మిణి రుక్మిణి దేవి చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఫొటోస్ కూడా ఎక్కువ తీయనివ్వలేదు, కొంచెం వరకు తీసుకొని నేనైతే ఇంకా దండం పెట్టుకొని కొంచెం అభిషేకం చేసుకొని అయితే ఇంకా బయలుదేరుతుంది. అత్తమ్మ అన్నారు, నేను ఎప్పుడు గోదావరికి వెళ్ళలేదు, గోదావరికి ఒకసారి చూపించలేదంటే ఇంకా మేము అందరం అయితే గోదావరికి వచ్చాము. గోదావరి వాటర్ చాలా ఎక్కువగా వస్తుంది, మామూలుగా లేదు. అప్పటికి టూ త్రీ డేస్ నుంచి వర్షం అయితే పడుతుందండి. ఇంకా వ్లాగ్స్ ఇంకా కొంచెం చూసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి, మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో పెడతాను. Bye bye.